Welcome to our channel. నిద్రలేని సమస్య అండి చాలా మందిని వేధిస్తున్న పెద్ద సమస్య అని చెప్పాలి. సో అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఈ సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ సమస్య వచ్చిన వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే వీళ్ళకు నిద్ర హ్యాపీగా నిద్రపోతారు, అంటే వేరే రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. సో ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు యోగా అండ్ న్యాచురోపతి డాక్టర్ శగుప్త గారు. సో మేడం ద్వారానే అసలు రెమెడీ కనుక్కుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఆ నిద్రలేని సమస్య అంటే కొంతమంది ఎక్కువ నిద్రపోతుంటారు, కానీ నిద్రపోయే ఎక్కువ నిద్రపోయినా కూడా ప్రాబ్లమే, ఎక్కువ నిద్ర లేకున్నా కూడా ప్రాబ్లమే.
అవును.
బట్ నిద్ర లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మనకు కామెంట్స్ వస్తున్నాయి, సో మేము ఏం చేసినా కూడా మాకు నిద్ర రావట్లేదండి. సో మంచి ఏమన్నా ఇంట్లో చిట్కాలు అంటే హోమ్ రెమెడీస్ కానీ ఏదైనా ఎలా అయినా అంటే మెడిసిన్ మనం తినే ఫుడ్లో ఎలాంటి హ్యాబిట్స్ మనం మార్చుకుంటే సో మాకు నిద్ర హ్యాపీగా వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మన ప్రేక్షకుల కోసం మీరు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
సో బేసికల్లీ ఏంటంటే నేను ఒకటి అంటాను, నిద్ర రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి స్ట్రెస్, ఒకటి ఓవర్ థింకింగ్. ఒక దాని గురించి అదే జరిగిందని వదిలేయమంటాను నేను. ఉన్న ప్రజెంట్ ప్రజెంట్ టెన్స్లో బతకండి. ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఏం వింటున్నాం, ఏం తింటున్నాం, ఎలా ఉన్నాం, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే డెఫినెట్గా మనకి ప్రీవియస్గా మనం ఆలోచించడం ఆపేస్తాం కాబట్టి నిద్రలు తొందరగా పడతాయంటాను. చాలా మందిలో నేను అంటే స్టూడెంట్స్లో ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో నా దగ్గరికి వస్తున్నారు. వాళ్ళని నేను అడుగుతున్నాను, నిద్ర ఎందుకు అంటే ఎన్ని గంటలకు నిద్రపోతారంటే టూకి అంటారు, కొంతమంది ఇప్పుడు ట్వెల్వ్కి అంటారు. అసలు మాకు ఒకసారి నైట్ అంతా నిద్ర రాదు మేడం, మార్నింగ్ వస్తుంది నిద్ర అనే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఏం చేస్తారు మీరు నైట్ అంతా అంటే, మాకు నిద్ర పట్టదు, మేము మొబైల్ పెట్టుకుని మొబైల్ చూస్తాం, లేదంటే ఏదైనా బుక్స్ చదువుతాం అంటుంటారు. చాలా వరకు ఇంతకుముందు బుక్స్ చదివితే నిద్ర వచ్చేది, కానీ ఈ మధ్య పిల్లలు ఏంటంటే ఎంటర్టైన్మెంట్స్ ఎక్కువ అయిపోయి మొబైల్స్ ఎక్కువ యూజ్ చేయడం. అంటే ఎందుకు అంత అంటే లైక్ ఆ ప్రాబ్లం రావడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, ఒకటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల. మనిషికి ఒక మూమెంట్ ఉండాలి. రెగ్యులర్గా లేచి వాకింగ్ వాకింగ్ కానీ, ఏదైనా సమ్ యోగా కానీ, ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నారనుకోండి, మనిషి అలిసిపోతాడు. అలుపే లేదు మనిషికి. ఈవెన్ ఆహారంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే ఆహారంలో కూడా ఫైబర్ ఫుడ్ లేదు. సో జంక్ ఫుడ్ ఎక్కువ తినేయడము, నచ్చిన టైంలో తినడము, అండ్ వర్క్ స్ట్రెస్ ఎవరికైనా ఉంటుంది. ఆ వర్క్ స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకునే గుణాన్ని కూడా కోల్పోయారు. Because proper food టైంకి తిన్నారనుకోండి, ఇప్పుడు డిన్నర్ మ్యాక్సిమం మనం సిక్స్ థర్టీ సెవెన్కి డిన్నర్ తినేసి, అంటే బెస్ట్ థింగ్ చెప్తున్నాను, తొందరగా తినేసి పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు ఖాళీగా ఉంచండి స్టమక్ని. ఖాళీగా ఉంచేసి పడుకునే ముందు ఒక హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక స్పూన్ ధనియాలు వేసుకుని కాళ్ళు పెట్టుకోండి, భేషుగ్గా నిద్ర పడుతుందండి. ఎందుకంటే ఈ వేల కొలది ఇప్పుడైతే ఇప్పుడు వచ్చే పేషెంట్స్లో మ్యాక్సిమం బరువు పెరుగుతున్న, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, నాకు నరాల్లో బలహీనత వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. వాటన్నిటికీ మెయిన్ కారణం ఏంటని నేను చూసుకుంటే వాళ్ళు పడుకునే స్లీప్ ప్రాపర్గా లేదు. ఒక మనిషి తగ్గారు వెయిట్, మళ్ళీ పుటాన్ అయిపోతున్నారంటే వాళ్ళలో ఫస్ట్ మేజర్ థింగ్ ఫుడ్ వాళ్ళది నార్మల్గానే ఉంటుంది. తినే ఆహారంలో రెండు ముద్దలు ఎక్స్ట్రా తినడం వల్ల బరువు పెరగరండి. నిద్ర సరిగా లేకపోతేనే బరువు పెరిగిపోతారు.
సో నిద్ర ఎన్ని గంటలకు పడుకుంటారంటే మేము పన్నెండు అవుతుంది, పదకొండు అవుతుంది, రెండు అవుతుంది మేడం మా వర్క్ అన్నీ చూసుకొని పడుకునేటప్పుడు అని ఉంటుంది. స్లీప్ కనుక మనిషికి లేకపోతే ఈవెన్ దో మన బాడీలో లంగ్స్ ప్రాబ్లం కానీ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. స్ట్రెస్ పెరిగిపోతుంది. ఆ టైంలో ఆ శరీర అవయవాలకి రెస్ట్ ఉండాల్సిన టైంలో మీరు విపరీతమైన వర్క్లు చేసి కళ్ళు అలిసిపోయి మొబైల్స్ పెట్టుకొని చూడడం, సినిమాలు చూడడం, ఒక లిమిట్ ఉంటుందండి. దేనికైనా ఒక లిమిట్ క్రాస్ అయ్యామనుకోండి ఒక పెద్ద కాంప్లికేటెడ్ ఇష్యూ కింద వస్తుంది. ఆ కాంప్లికేటెడ్ ఇష్యూలో నిద్ర అనేది పెద్ద సమస్య. సో ఎప్పుడైతే మనం నైట్ టైమ్స్ త్రీ సిక్స్ థర్టీకి అలా డిన్నర్ చేసేసి పడుకునే ముందు డే అంతా అలిసిపోయింటాం కదా, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. స్నానం చేసి ఒక హాఫ్ బకెట్ వేడి నీళ్ళు ఒక స్పూన్ ధనియాలు వేసుకుని కాళ్ళు పెట్టుకోండి. ఈ మూడు రెమెడీస్ ఫాలో అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో ఈవెన్ స్లీప్ యాప్నియా మిషన్స్ వాడుతుంటారు నిద్ర రావట్లేదు అని చెప్పేసి. అలాంటి మిషన్ వాడే వాళ్ళకు కూడా ఎంత కాంప్లికేటెడ్, కొంతమంది మూడు రోజులు నిద్ర పట్టలేదు, నాలుగు నిద్ర పట్టలేదు, ఆరు అసలు ఒక వన్ మంత్ నుంచి ప్రాపర్ స్లీప్ లేదు అంటుంది. అలాంటి పెద్ద సమస్య ఉన్నా కూడా పడుకునే ముందు కంపల్సరీ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. మనిషి అలిసిపోతాడు. ఇప్పుడు బాడీ మొత్తం డే అంతా ఎనర్జెటిక్గా ఉండాలనుకోండి, ఏం చేస్తాం, పొద్దున్న లేచిన వెంటనే చన్నీళ్ళతో స్నానం చేస్తాం అనుకోండి, నర్వస్ చాలా యాక్టివ్గా ఉంటాయి, చాలా సూపర్ సూపర్ ఫాస్టర్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడైతే చన్నీళ్ళతో స్నానం చేస్తామో ఇంటర్నల్గా హీట్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ హీట్ ప్రొడ్యూస్ నర్వ్స్ కొద్దిగా యాక్టివ్గా ఉంటాయి. కాబట్టి పొద్దున్నే చన్నీళ్ళతో స్నానం చేయండి. పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే సూదనింగ్, బాడీ కూల్ అయిపోతుంది, కామ్ అయిపోతుంది, నిద్రపోతుంది మనం. ఈ రెండు ఫాలో అయ్యి మంచిగా వేడి నీళ్ళలో కాలు పెట్టుకుంటే పది నిమిషాలు మనం తినేది కూడా తొందరగా తినేసేయాలి. ఫుడ్ ఎప్పుడైతే లేట్ చేస్తామో డైజెషన్ ఇష్యూస్, పొట్ట హెవీగా అయిపోవడం, ఇంకా ఇవన్నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఒక కారణం అయిపోతాయి. సో కాబట్టి టైంకి తినడం ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం అండ్ హాట్ ఫుట్ బాత్, వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవడం. డెఫినెట్గా అండి నర నరాల్లో ఆక్యుప్రెషర్ పాయింట్స్ మనకి ఎక్కడ స్టార్ట్ అవుతాయి, నర్వ్స్ అరికాలలోనే స్టార్ట్ అవుతాయి. దాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల వేడి నీళ్ళలో నర్వ్స్ బాడీ బా బాగా అంటే ఫ్రీ రిలాక్స్డ్గా ఉంటుంది. మనం ఒక మనిషి బాగా ఎక్సర్సైజ్ చేసి ఒక శవాసనంలో పడుకుంటే ఆ రిలాక్సేషన్ ఎంత బాగుంటుంది. అలాగే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని పడుకోవడం వల్ల చాలా మంచి నిద్ర పడుతుంది. అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు. ఈవెన్ దో గురక ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ గురక ప్రాబ్లం కూడా తగ్గించుకోవచ్చు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవడం వల్ల.
Okay ma'am. Madam, ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే, సో ఫుడ్ మనం తీసుకుంటాం రెగ్యులర్గా, నార్మల్ తీసుకుంటాం ఇప్పుడు మీరు చెప్పినట్టు. సో ఏ టైంకి కరెక్ట్గా టైం టు టైం ఏ టైంకు తీసుకుంటూ కరెక్ట్గా ఏ టైంకి పడుకుంటే మంచిది అంటారు లైట్స్ ఆఫ్ చేసుకొని?
సో నేనేమంటానంటే అండి, night times six thirty seven maximum, మరి ఎక్కువ వర్క్ ఉంటే ఎయిట్ థర్టీ ఎయిట్ అండి, ఇన్ బిట్వీన్ తినేసేయాలి. అంతకు మించి తింటే మాత్రం, అంతకు తర్వాత తింటే మాత్రం డెఫినెట్గా నిద్ర నిద్ర డిస్టర్బెన్స్ చాలా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనము టైంకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా టైంకి తిన్నాము, లంచ్ టైంకి తిన్నాము అంటే టైంకి ఆకలేస్తుంది మనకి. లంచ్ ఫోర్ ఓ క్లాక్ తింటే డిన్నర్కి ఎప్పుడు పది గంటలకి ఆకలేస్తుంది మనకి. So lunch exactly twelve thirty మనకి లంచ్ చేసేసి మధ్యలో ఫోర్ ఓ క్లాక్ ఏదైనా ఫ్రూట్స్ తినండి. ఈవినింగ్ Six thirty seven maximum seven thirty dinner పెట్టేసుకోండి. అండ్ స్పెషల్ ఇంకో థింగ్ అంటే ఫుడ్ విషయంలో ఆల్మండ్స్ ఉన్నాయి కదా, ఆల్మండ్స్ పిస్తా ఈ రెండింటిని పొద్దున్న నానబెట్టేసుకొని సాయంత్రం తొక్కు తీసేసి ఆల్మండ్స్ని ఒక త్రీ ఆల్మండ్స్ తీసుకోండి, ఫోర్ పిస్తా తీసుకోండి, మిక్సీ పట్టేసేయండి. ఆ పాలు వస్తాయి కదా, ఆ పాల్లో కొద్ది బెల్లం వేసుకోండి, గోరువెచ్చగా వేడి చేసుకొని నైన్ ఓ క్లాక్ అలా తాగండి. అంటే లైక్ మనం డిన్నర్ తొందరగా చేసేసి ఉండాలి, సిక్స్ థర్టీకి డిన్నర్ చేసేసి పల్చటి మిల్క్, అదే నార్మల్ మిల్క్ అనుకోండి డైజెషన్ అవ్వడానికి చాలా పడుతుంది, టైం పడుతుంది. అది బాదం విత్ పిస్తా మిల్క్ అనుకోండి ఈజీ డైజెషన్ అండ్ బాడీని కూడా చాలా కామ్గా ఉంచుతుంది, నిద్ర తొందరగా పడుతుంది. ఫుడ్ విషయానికి వస్తే మాత్రం మ్యాక్సిమం ఫ్రూట్స్లో నేను మ్యాక్సిమం బనానా తినమంటాను. బనానా కూడా మంచి సూదనింగ్, అంటే నిద్ర బాగా పడుతుంది బనానా. సో ఫూల్ మకానీ అంటారు, ఐడియా ఉందా?
యెస్.
సో అది కూడా చాలా మంచిది, సూదనింగ్ నేచర్స్ అనమాట. ఆల్మండ్ పిస్తా మిల్క్ కూడా చాలా మంచిది. ఇవన్నీ మనం రెగ్యులర్ తీసుకుంటూ చెప్పినట్టు వేడి నీళ్ళతో గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి రూమ్ లైట్స్ అన్నీ బంద్ చేసి అండ్ అంతకుముందు మనం గోరువెచ్చని నీళ్ళు కాలు పెట్టుకోవడం వల్ల డెఫినెట్గా మంచి స్లీప్ పడుతుంది. ఒక మనిషికి ప్రాపర్ స్లీప్ లేకపోతే నెక్స్ట్ డే మొత్తం డిస్టర్బ్డ్, వర్క్ చేసుకోలేరు, స్ట్రెస్ పెరిగిపోతుంది, ఇంట్లో గొడవలు, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోతాయి, it's it's leads to B P problems కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay ma'am.
కాబట్టి డెఫినెట్గా ఇలాంటి చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే హెల్దీగా ఉండొచ్చు, హ్యాపీ నిద్ర పడుతుంది.
మేడం, కొంతమంది ఆహ్, నిద్ర కోసం, నిద్ర రావడం కోసం ఆహ్, ఈ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు ఆహ్, స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటా ఉంటారు. సో, అది ఎన్ని రోజుల వరకు వాళ్ళకు అంటే స్లీపింగ్ టాబ్లెట్స్ ఉంటే నిద్ర పడుతుంది? ఇన్‌కేస్ ఆ స్లీపింగ్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా?
డెఫినెట్గా అండి. కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అంట, నరాల్లో వీక్నెస్ అంట, సైకలాజికల్గా చాలా డిస్టర్బ్డ్గా ఉంటారు. వాళ్ళు మాట్లాడే తత్వం కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా మాట్లాడుతుంటారు. ఇవన్నీ because of ఏ అదొక్కటే కాదండి, ఏ ట్యాబ్లెట్ వేసినా కూడా కెమికల్ ఇంపాక్ట్ ఉంటుంది మన బాడీలో. ఆ కెమికల్ ఇంపాక్ట్ తగ్గేంత వరకు మనకి డెఫినెట్గా ఆ టైప్ ఆఫ్ డిఫరెంట్ టైప్ ఆఫ్గా కనిపిస్తారు. మనకు ఆ డిఫరెన్స్ తెలిసిపోద్ది. నార్మల్ పడుకునే వాళ్ళకి, నిద్ర ట్యాబ్లెట్లు వేసుకొని పడుకునే వాళ్ళు ఆ డిఫరెన్షియేషన్ పక్కన వాళ్ళు డాక్టర్స్ అవసరం లేదు, నార్మల్ వ్యక్తులు కూడా అనుకోవచ్చు, ఏంటో నువ్వు డిఫరెంట్గా ఉన్నావు, ఏదైనా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నావు రెగ్యులర్గా అని కూడా అడిగేస్తాం మనం. అలాంటి డిఫరెన్స్ ఏ ట్యాబ్లెట్ లేకుండా సుఖంగా ప్రశాంతంగా పడుకునే వాడే హెల్తీగా ఉంటాడు. లైఫ్ టైం ఏ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మన బాడీని మెయింటైన్ చేసుకోవచ్చు.
నిజమే మేడం. అంటే స్లీపింగ్ టాబ్లెట్స్ వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి చాలా చక్కగా వివరించారు. అట్ the same time మనం హ్యాపీగా నిద్రపోవడానికి మనం న్యాచురల్‌గా దొరికే ఏ ఐటెమ్స్ వల్ల మనం నిద్ర పడుతుందో హ్యాపీగా అవి తీసుకొని అంటే ఏ టైం పడుకోవాలి, ఏ టైంలో మనం ఏం చేయాలి చాలా చక్కగా వివరించారు. కంపల్సరీ మీరు చెప్పినట్టు కంపల్సరీ మన ప్రేక్షకులు పాటించి షూర్‌గా వాళ్ళైతే ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం మేడం. సో, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన ప్రేక్షకుల కోసం. Thank you అండి.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. మీకు నేను సుపరిచితుడైనటువంటి కార్డియాలజిస్ట్ని movva srinivasని. నా దగ్గరికి వచ్చినటువంటి పేషెంట్తో మాట్లాడటానికి ముందుగా నేను వాళ్ళతో ఎలా మాట్లాడతానంటే, ఫస్ట్ అంత బాగున్నారా అది ఇది అడిగిన తర్వాత మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా అని అడగటం స్టార్ట్ చేస్తాను. సో చాలామంది ఏమంటుంటారంటే నాకు బీపీ లేదండి, low bp ఉన్నది అని చెప్తుంటారు. సో ఈ low bp అనేది ఉందా నిజానికి, low bp ఎందుకు వస్తుంది, దాని గురించి మాట్లాడదాం. సో నార్మల్ బీపీ ఏమిటో తెలిస్తే low bp తెలుస్తుంది. సో నార్మల్గా బీపీ నూట ఇరవై బై ఎనభై ఉండాలి, అందరికీ తెలిసిందే. సో ఈ నూట ఇరవై నుండి నూట నలభై వరకు ఇప్పుడు బీపీ అనే చెప్తే రెండు నెంబర్లు ఉంటాయి, నూట ఇరవై ఎనభై. సో పైనది ఎక్కువగా ఉంటుంది జనరల్గా, పైన నెంబర్ కింద నెంబర్ కంటే ఎక్కువ ఉంటుంది. నూట ఇరవై బై ఎనభై ఉంటుంది, నూట నలభై తొంభై, నూట అరవై బై వంద, అట్లా పైన నెంబర్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పైన నెంబర్ ముఖ్యము, కింద నెంబర్ ఏదైతే ఉందో అంత ముఖ్యం కాదు. అది అది ఒక్కొక్కసారి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దాన్ని మనం మ్యానిపులేట్ చేయలేము. దాని వలన ఎట్లాంటి డెఫినేషన్ కానీ, అంటే అది ఎక్కువ ఉంటే సీరియస్ అని, తక్కువ ఉంటే తక్కువ, దాని గురించి జనరల్గా మనం ఆలోచించాల్సినట్టు పని లేదు. అది కార్డియాలజిస్టులు వదిలేద్దాం. సో మనం చూసుకోవాల్సింది పైన నెంబర్ మాత్రమే. సో పైన నెంబర్ గురించే మాట్లాడతాను. సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు దాన్ని. బ్లడ్ ప్రెషర్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి సిస్టాలిక్, ఒకటి డయాస్టాలిక్. ఆ వ్యత్యాసాలు మనకు అనవసరం, గుర్తుపెట్టుకోండి. పైన నెంబర్ మాత్రం గుర్తు చూసుకోండి సరిపోతుంది. సో పైన నంబరు నూట ఇరవై నుండి నూట నలభై దాకా ఉంటే అది high B P, high normal B P అంటారు. నార్మల్ బీపీయే కానీ కొంచెం ఎక్కువ ఉన్నది, ఇంకా హై బ్లడ్ ప్రెషర్ అనే డెఫినేషన్కి అది పోలేదు. నూట నలభై దాటితే బీపీ ఎక్కువగా ఉన్నది అన్నట్టు లెక్క. సో నూట నలభై మ్యాజిక్ నెంబర్. నూట నలభై ఇరవై ఇరవై పెంచుకుంటూ పోండి. నూట నలభై నుండి నూట అరవై దాకా అయితే హై బీపీ గ్రేడ్ వన్, నూట అరవై దాటితే హై బీపీ గ్రేడ్ టూ అంటారు. నూట ఎనభై దాటచ్చా వేదా అనేది అది కొంత ఇప్పుడు క్లాసిఫికేషన్ చెప్పట్లేదు. బట్ బేసికలీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన నూట నలభై నెంబర్ గుర్తుపెట్టుకోండి. నూట ఇరవై నార్మల్, నూట ఇరవైకి నలభైకి మధ్యలో ఉంటే హై నార్మల్ బీపీ.
మరి low bp అంటే ఏమిటి? low bp అనేది సైన్స్ ప్రకారము low bp అనేది లేదు. అంటే నార్మల్ పీపుల్లో ఇప్పుడు నూట ఇరవై కంటే తక్కువ బీపీ ఉన్నదనుకోండి, మెడిసిన్లో ఒక కార్డియాలజీలో ఎస్పెషల్లీ మీ ఒక జనరల్ సూత్రం ఉన్నది, అది చాలా ఏమంటారంటే ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ కూడా బీపీ ఒకటి, రెండవది హార్ట్ రేట్. నిమిషానికి మన గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? మామూలుగా మీకు తెలిసినట్టుగా అరవై నుండి ఎనభై సార్లు నార్మల్ మనుషులకి కొట్టుకుంటుంది నిమిషానికి. సో ఆ గుండె చలనము ఒకటి, రెండోది రక్తపోటు, బ్లడ్ ప్రెషర్. ఈ రెండు కూడా లో నార్మల్ అంటూ లేదు. లో హై నార్మల్ ఉంది కానీ లో నార్మల్ అంటూ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు బీపీ ఎనభైయే ఉంది, కానీ నాకు ఎలాంటి తేడా లేదు, నా పనులు నేను చేసుకుంటూ పోతున్నా. నా హార్ట్ రేటు, నా గుండె చలనము నిమిషానికి నలభై సార్లే యాభై సార్లే కొట్టుకుంటుంది, కానీ దానివలన నాకేం సిమ్టమ్స్ లేవు. నేను నా పనులనే జా చక్కగా చేసుకుంటున్నా, నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా, అన్ని పనులు నేను చేసుకుంటున్నా అనుకోండి, అప్పుడు అది మీకు నార్మల్ కింద లెక్క, అది లో అనడానికి లేదు. సో బీపీ అయినా హార్ట్ రేట్ అయినా అవసరమైన దానికంటే తక్కువ ఉన్నప్పటికీ మీకు సిమ్టమ్స్ లేకపోతే దాని గురించి ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదు, అది సీరియస్ ప్రాబ్లం కానే కాదు. ఇకపోతే ఇదే low bp కానీ లో హార్ట్ రేట్ కానీ, మనం బీపీ గురించి మాట్లాడుతున్నాం. సో ఈ బీపీ కనుక అవసరమైన దానికంటే తక్కువ నంబరు ఎనభైయో తొంభయో ఉంది, కానీ మీకు సిమ్టమ్స్ ఉన్నాయి. సిమ్టమ్స్ అంటే ఏమిటి? ముందు తల వెనక భాగం తలనొప్పిగా స్టార్ట్ అవ్వడం, తర్వాత కళ్ళు బైర్లు గమ్మడం, అన్ అంతగా పోతే కనుక మీకు చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించడం, కళ్ళు తిరిగిపోతున్నట్టు అనిపించడం, అంతలో పోతే స్పృహ తప్పి పడిపోవడం, ఇట్లాంటివి increasing grades of low B P అన్నమాట. ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటే అప్పుడు ఆ బీపీకి మనం ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సో గుర్తుపెట్టుకోండి, తక్కువ నంబర్ ఉండి మీకు సిమ్టమ్స్ ఉన్నట్లయితే అది సీరియస్, లేదంటే కనుక దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. బీపీ తక్కువ ఉన్న వాళ్ళల్లో తొంభై శాతం మందికి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి మీరు ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదు, జస్ట్ రిలాక్స్, అది జబ్బు కానే కాదు. ఒకటి, మనము ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడదాం. సిమ్టమ్స్ ఉన్నప్పుడు దానికి కారణాలు ఉంటాయి. ఏమిటి? అతి కామన్ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ మీరు బీపీ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, ఆ ట్యాబ్లెట్ల మోతాదు ఎక్కువైపోయింది. సో అవసరం దానికంటే తక్కువ, అంటే మనం అది మందులు పనిచేయటం ఎక్కువ, మందులు డోస్ ఎక్కువైపోయింది, బీపీ తగ్గిపోయింది. సింపుల్, బీపీ ట్యాబ్లెట్ తగ్గిస్తాం, ఆపను, తగ్గిస్తాం, బీపీ నార్మలైజ్ అయిపోతుంది. సో అది మొదటి కాజ్. రెండవది ఏమిటి? రియల్ సీరియస్ ప్రాబ్లం ఉండొచ్చు. ఆ ప్రాబ్లమ్స్ ఏమిటి? బేసికలీ రక్తపోటుకి కావాల్సింది రక్తం, రక్తం కావాల్సింది నీరు. ఎందుకంటే రక్తంలో ఎనభై శాతం నీరే ఉంటుంది కాబట్టి మనలో నీరు తగ్గిపోయింది అనుకోండి, విరోచనాల ద్వారా, వాంతుల ద్వారా, వడదెబ్బ తగులు, సో శరీరంలో నీరు తగ్గిపోయింది అనుకోండి, రక్తం వాల్యూమ్ తగ్గిపోతుంది. మనకు ఉండాల్సినటువంటి ఐదు నుండి ఆరు లీటర్ రక్తం మనకు అవసరం. ఆ రక్తం ఎప్పుడైతే తగ్గిపోతుందో శరీర రక్తనాళంలో రక్తం వాల్యూమ్ తగ్గిపోయి రక్తపోటు తగ్గిపోతుంది. సో డీహైడ్రేషన్ అనేటటువంటిది రెండవ కామన్ కాజ్ తక్కువ బీపీ ఉండడానికి. సో మూడవది ఏమిటి? రక్తనాళమే డ్యామేజ్ ఉండొచ్చు, శరీరంలో సీరియస్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఏక ఎక్కడి నుంచి అయినా సరే, శరీరంలో సీరియస్ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల రక్తనాళం డ్యామేజ్ అయ్యి అది వాటర్ పైపు లీక్ అవుతాం. సో ఈ ఇన్ఫెక్షన్ ఏం చేస్తాం, రక్తనాళం డ్యామేజ్ చేసి రక్తనాళం నుంచి వాటర్ అంతా లీక్ అయిపోతుంటుంది. ఇది మూడో కామన్ కాజ్. అన్నిటికంటే తక్కువ మీ మామూలు ప్రజానీకం తక్కువ చూసే కాజ్ ఏంటంటే అసలు ఆ బ్లడ్ పంప్ చేసేటటువంటి పంప్ ఏదైతే ఉందంటే గుండె గుండె వీక్గా ఉందనుకోండి, ఇప్పుడు బీపీ ఉండకపోవచ్చు. ఇవి కామన్గా నాలుగైదు కారణాలు, ఎందుకంటే కారణాలు ఉండనే ఉండవు. కామన్గా ఫస్ట్ రివైజ్ చేయాలంటే మొదటగా హై బీపీ ట్యాబ్లెట్స్, రెండవది బ్లడ్ డీహైడ్రేషన్, మూడవది రక్తనాళం damage because of severe infection, నాలుగవది గుండె పంప్ గుండె పంపింగ్ వీక్గా ఉండటం. ఇంతకు మించి కారణాలు ఉండవు. సో మీరు జనరల్ గుర్తుపెట్టుకోవాలి రెండే రెండు, మందులు తగ్గించుకోవాలా, డీహైడ్రేషన్ వచ్చిందా ఎక్కువ నీళ్లు తాగాలి. డీహైడ్రేషన్ వచ్చినప్పుడు మందులు మందులు కూడా తగ్గి బీపీ మందులు ఉంటే ఒకవేళ వాటిని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం. సింపుల్ అండి. ఇప్పుడు రెండు కారణాలు కదా, ఏమిటి? మొదటిది బీపీ తగ్గడానికంటే ఇప్పుడు బీపీ తగ్గిపోయింది, సిమ్టమ్స్ ఉన్నాయి, ఏమి చెయ్యాలి ట్రీట్మెంట్ అన్నంగా డాక్టర్గా నేను ఇలా చేస్తాను. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి, ఒకవేళ బీపీ ట్యాబ్లెట్లు వేసుకుంటుంటే ఆ ట్యాబ్లెట్ని డోస్ తగ్గించండి, రాత్రి ఎస్పెషల్లీ రాత్రిపూట వేసుకున్న డోస్ తగ్గించుకోండి ఒకటి. రెండవది, మీరు ఎండలు తిరిగి వచ్చారనుకోండి బాగా నీళ్లు తాగండి, ఒకరోజు బీపీ ట్యాబ్లెట్ స్కిప్ చేయండి. ఈ మాత్రం చేయండి. మీకు ఇన్ఫెక్షన్ సంకేతాలు అంటే ఫీవర్ ఉండి, మూత్రంలో మంట ఉండి, విరోచనాలు ఉండి ఇట్లాంటివి ఉంటే డాక్టర్కి సంప్రదించండి. ఎందుకంటే సో మళ్ళీ చెప్తున్నా, low bp అనేది ఒక మిస్నామర్, అంటే అది ఒక తప్పు పేరు. బీపీ తక్కువ ఉన్నప్పటికీ మీకు సిమ్టమ్స్ ఉంటేనే అది డేంజరస్, లేదంటే కనుక దాని గురించి కూడా మర్చిపోవచ్చు. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే దీన్ని ఈ వీడియో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి. Correct scientific authentic information spread చేయడానికి మీ వంతు మీ సహాయం మీరు చేయండి. నమస్కారం.